ఇండియన్ సినిమాలో అత్యంత ఎక్కువ రన్ టైంతో వచ్చిన సినిమా ఏదో తెలుసా? ఇందులో ఏకంగా ముప్పై మూడు మంది హీరోలు, పది మంది హీరోయిన్లు నటించినా కూడా చివరికి ఈ సినిమా అట్రప్లాప్ అయింది. నాలుగు గంటల పైగా రన్ టైం కలిగిన ఆ సినిమా పేరు ఎల్ఓసి కార్గిల్. ఇరవై సంవత్సరాల కిందటే భారీ బడ్జెట్తో రూపొందిన ఈ సినిమా దారుణమైన కలెక్షన్ రాబట్టి ఎంతో మంది సినిమా కెరీర్ కూడా ఈ సినిమాతో ముగిసిపోయాయి. రెండు వేల మూడో సంవత్సరంలో బాలీవుడ్లో వచ్చిన సినిమా ఎల్ఓసి కార్గిల్. ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగిన కార్గిల్ యుద్ధ నేపథ్యంలో ఈ సినిమాని చిత్రీకరించారు. ఈ సినిమా నిడివి నాలుగు గంటల పదిహేను నిమిషాలు. అంతకుముందు మేరా నామ్ జోకర్ సినిమా పేరుతో ఉన్న నాలుగు గంటల మూడు నిమిషాల రికార్డుని ఎల్ఓసి కార్గిల్ సినిమా బ్రేక్ చేసింది. రెండు గంటలు కూడా థియేటర్లో కూర్చోలేకపోతున్న ఈ కాలంలో నాలుగు గంటల పైన సాగే సినిమా అంటే ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి. పైగా ఈ సినిమా మొత్తం స్టార్ హీరోలు, హీరోయిన్లే. బాలీవుడ్లోని టాప్ హీరోలు ముప్పై మూడు మంది, హీరోయిన్లు పది మంది, ఇలా మొత్తం నలభై మూడు మంది లీడ్ యాక్టర్తో తీసిన సినిమా ఇది. జేపీ దత్తా డైరెక్ట్ చేసిన ఎల్ఓసి కార్గిల్ సినిమాలో అజయ్ దేవగన్, సంజయ్ దత్, సైఫ్ అలీఖాన్, సునీల్ శెట్టి, అభిషేక్ బచ్చన్, నాగార్జున, కరీనా కపూర్, రాణి ముఖర్జీ, రవీనా టాండన్ లాంటి పెద్ద పెద్ద స్టార్ నటించారు. అలాంటి ఈ సినిమాపై ఏ స్థాయిలో అంచనాలు ఉంటాయో అర్థం చేసుకోవచ్చు. అందులోనూ లాంగెస్ట్ మూవీగా ముందే ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించింది ఈ సినిమా. అయితే అన్ని అంచనాలు, అంతమంది స్టార్లు, ఆ స్థాయి రన్ టైంతో వచ్చిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఘోరంగా బోల్తా కొట్టింది. ఈ సినిమాని రెండు వేల మూడో సంవత్సరంలోనే ముప్పై మూడు కోట్ల బడ్జెట్తో తెరకెక్కించారు. కానీ బాక్సాఫీస్ దగ్గర చివరికి ఈ సినిమా వసూలు చేసింది కేవలం ముప్పై ఒక్క కోట్లు మాత్రమే. కనీసం మూవీ బడ్జెట్ కూడా ఈ సినిమా వసూలు చేయలేకపోయింది. ఈ సినిమాపై ఉన్న అంచనాల కారణంగా మంచి ఓపెనింగ్ అయితే లభించింది ఆ టైంలో. కానీ అంతకు ఆరు సంవత్సరాల ముందే వచ్చిన బోర్డర్ సినిమా రేంజ్లో ఉంటుందని ఊహించి వెళ్లిన ప్రేక్షకులకు నిరాశ ఎదురైంది ఈ సినిమాతో. తొలి షో నుంచే నెగిటివ్ టాక్ రావడంతో మూవీ కలెక్షన్లు క్రమంగా పడుతూ వచ్చాయి. చివరికి నిర్మాతలకు నష్టాలే మిగిల్చింది ఈ సినిమా. ఈ సినిమాపై ఎన్నో ఆశలు పెట్టుకున్న వాళ్ళలో కొందరి కెరీర్లు కూడా అక్కడితోనే ఆగిపోవడం గమనార్హం. పెద్ద హీరోలైన అజయ్ దేవగన్, సైఫ్ అలీఖాన్, అభిషేక్ బచ్చన్ లాంటి వాళ్లకు ఏమీ నష్టం జరగలేదు. కానీ సుమారు పది పదిహేను మంది నటీనటులు ఈ సినిమా తర్వాత మళ్ళీ సిల్వర్ స్క్రీన్ పై కనిపించలేదు. వాళ్ళలో కరణ్ నాథ్, అర్మన్ కోహ్లీ, పూరి రాజ్ కుమార్, షాజాద్ ఖాన్, ప్రియాగిల్, ఆకాంక్ష మల్హోత్రా వాళ్లకు ఈ సినిమా తర్వాత పెద్దగా అవకాశం దొరకపోవడంతో వాళ్ళు ఇండస్ట్రీని వదిలేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.